సుదీర్ఘకాలం పాటు మన చరిత్రని సమాధి చేస్తే ఆ సమాధిలోని నిజాలు వెలికి వస్తున్నాయి. అంతే జరుగుతున్నది. సుదీర్ఘకాలం పాటు ఏవైతే చర్చ జరగాలని నాలాంటోడు కోరుకున్నామో ఆ చర్చ జరుగుతున్నందుకు సంతోషం ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు మనం పోరాడాలనుకున్నాం, ప్రభుత్వం మీద పోరాడాలనుకున్నాం.
హ్మ్.
అప్పుడు మనం ఒక సంస్థని పెడతాం, అది తెలుగుదేశం పార్టీ అనే పేరుతో నడుపుతామా? లేదు కదా. మన సొంతగానే వేరే పేరు ఒకటి పెడతాం కదా, అది ఆంధ్ర పరిరక్షణ సంస్థ, అమరావతి పరిరక్షణ సంస్థ, ఇట్లా పేరు పెడతాం కదా.
లేదు. అవును. హ్మ్. అవును. అవును.
భారతదేశానికి Congress party, all India Congress party ఇది పెట్టింది ఎవరో తెలుసా?
హ్మ్. హ్మ్.
బ్రిటిషోడు, ఏవో హ్యూమ్ అనే బ్రిటిషోడు 1885లో పెట్టాడు.
హ్మ్. హ్మ్.
మనకి బ్రిటిషోడు వచ్చి ఈ దేశంలో ముక్కలుగా ముక్కలుగా ఉన్నటువంటి రాజుల్ని వాడుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళని ఉసిగొల్పి ఆ ముక్కలన్నిటి తన హస్తగతం చేసుకుని ఒక సుదీర్ఘ దేశం కిందన తయారు చేసినటువంటి తర్వాత వాడికి 1857లో తొలి దెబ్బ తగిలింది.
హ్మ్.
స్వతంత్ర ఆకాంక్ష బయటపడింది. సిపాయిల తిరుగుబాటు, సైన్యంలో ఉన్నటువంటి సిపాయిలు తిరుగుబాటు చేశారు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఆ రోజున విడతీయడానికి, అంటే ఆ రోజున ఏంటంటే పంది కొవ్వు రాసినటువంటి తూటాలని ఆవు కొవ్వు రాసిన తూటాలని వాడేవాళ్ళు.